మరో సుధీర్ రష్మి కాబోతున్న విష్ణుప్రియ అండ్ పృథ్వీ. అండి, ఇది 100% నిజం. ఎందుకంటే బిగ్ బాస్లో ఉన్నప్పుడు వీళ్ళ జంటని చాలామంది ఆదరించారు. బయటకు వచ్చాక ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయిపోయారు. ఫస్ట్లో విష్ణు తన వెంట పడినా సరే లాస్ట్లో మేము ఫ్రెండ్స్ అంటూ చెప్పారు. బయటకు వచ్చాక ఒక్కసారి కూడా కలవలేదు, మాట్లాడలేదు. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయిపోయారు. అలా అయితే మన స్టార్ మా వాళ్ళు ఊరుకుంటారు ఏంటండి? అందులో ఉన్నన్నాళ్ళు మమ్మల్ని అలరించారు, ఇప్పుడు కూడా మీరు ఎవరి మనాలు వాళ్ళు ఉంటే ఎలా అవుతుందంటూ మళ్ళీ వీళ్ళ చేత ఒకే తెరపై రొమాంటిక్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేయించారు. అలాగే శ్రీముఖి చేత సెటైరికల్ డైలాగ్స్ కూడా వేయించారు. అక్కడ ఉన్నన్నాళ్ళు ఒకరి మీద ఒకరు పడిపోయేవారు, బయటకు వచ్చాక ఎవరి మనలాలు ఏదో తెలియనట్టుంటారు ఏంటి అంటూ శ్రీముఖి అడిగిన దానికి అక్కడ ఉన్న వాళ్ళలో నాకు పృథ్వీయే బెస్ట్ అనిపించాడు, అక్కడ ఒకరితో ఒకరు యుద్ధం చేశామంటూ చెప్పుకొచ్చింది. మేము ఫ్రెండ్స్ అని చెప్తున్నా వీళ్ళు కలపడానికి ట్రై చేస్తున్నారంటే వీళ్ళని చూస్తే ఎందుకో సుధీర్ రష్మి మళ్ళీ గుర్తొస్తున్నారు, మరో జంట బలి కాబోతుందేమో అనిపిస్తుంది. అలాగే ఈ షోకి సంక్రాంతికి వస్తున్నామంటూ వెంకీమామ మూవీ టీం వాళ్ళు కూడా వచ్చేసారు. ఈ షోకి వెళ్ళిన అందరినీ ఆడుకునే దీపికా రంగరాజుని మన షోలో వెంకటేష్ గారు ఒక రేంజ్లో ఆడుకున్నారు. తర్వాత వెంకటేష్ గారి చేత వంటలు చేయించారు. సరదా సరదా ప్రోగ్రామ్స్, డ్యాన్స్లు అన్నీ వేయించాక ఆ మూవీలో హీరోయిన్ అయిన ఐశ్వర్య గారికి మీకు సర్ప్రైజ్ అంటూ తన మేనత్త అయిన శ్రీలక్ష్మి గారిని తెప్పించారు. వీళ్ళైతే కలిసి లేరు, ఎప్పుడూ మాట్లాడుకోరు కూడా. కొన్ని సందర్భాల్లో అయితే ఐశ్వర్య గారు ఏం చెప్పారంటే, కౌసల్య కృష్ణమూర్తి సినిమా రిలీజ్ టైం అప్పుడు ఇంటర్వ్యూ చేసినప్పుడు తను ఏం చెప్పారంటే, మా మేనత్త గారేమో ఇప్పటి వరకు పట్టించుకోలేదు, మా నాన్నగారు చనిపోయాక మా అమ్మే నన్ను పెంచి పెద్ద చేసిందంటూ చెప్పుకొచ్చింది. అలాగే ఆ టైంలో శ్రీలక్ష్మి గారిని ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా మా మరదలు చేసిన పని వల్లే మా తమ్ముడు పిల్లలు, మా తమ్ముడు నాకు దూరం అయ్యారు, నాకు వీలైనంత సాయం నేను చేశాను అంటూ చెప్పుకొచ్చింది. ఎప్పుడో విడిపోయిన వీళ్ళని ఒకేసారి స్టేజ్ మీదకి పిలిపించి మాట్లాడించడానికి ట్రై చేశారు స్టార్ మా వాళ్ళు. చూద్దాం మరి వీళ్ళు చేసిన ప్రయత్నం ఎంతవరకు ఫలిస్తుందో.